సోమల్ల వారి విన్లల్లా చక్కటి ఇవాళ మరి ఏడి మరి హరీష్ బాంబర్ది లేడా అని ఇవాళ మరి ఇద్దరు బావలు ఉండే పడికే ఆ కచ్చువారు విన్లల్లో ఇవాళ చక్కటి ఆ బావ శ్రీనివాసు ఆ బావ మరి నరేషు ఉండే పడికే ఏడి మా బామ్మరిది ఏ తొవ్వనస్తవురా హరీషు, క్షణికావేశములయ్యాలని ప్రాణాలు తీసుకున్నవారా, ఇవాళ నీకు మేము ఆదికి రాలేదారా బామ్మరిది, ఇవాళ ఈ బావ సీనన్న ఆదికి రాలేదారా, నీకు బావ నరేషు ఆదికి రాలేదా, ఇవాళ ఈడుగాని ఈడులా ఇంత చిన్న వయసులా నీ అవ్వయ్యను వాసి ఇవాళ మమ్మల వాసి వెళ్ళిపోతివా బామ్మరిది, ఏ తువ్వనత్తవురా ఓ బామ్మర్ది హరీషు, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి దంట వీడి పోతి వారా బామ్మర్ది, నీ జ్ఞాపకాలు మరవాలేము హరీషు.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నుండి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నుండి, ఎక్కడెళ్ళి పోయి హరీషు, నీ జ్ఞాపకాలు మరవాలేమో హరీషు, నీ జ్ఞాపకాలు మరవాలేమో హరీషు.
అయ్యా ఓ బావా శ్రీనివాసు, ఓ బావా నారేసు, నేనెళ్ళి పోతా ఉన్నా బామ్మర్ది అన్న మాట ఇక మీరు మరవాలేరా ఓ బావా, ఇవాళ నేను ఉంటే బావో నా బామ్మర్ది ఉన్నాడా అని నన్ను దగ్గర తీసిండే ఆ దేవుని మీద వన్నో అయ్యా, ఇచ్చిన దేవుడు నన్ను మెచ్చుకుంటావో ఈనాడ, బలగాన వాసినానా బండల్లా కలిసినానా ఏడిగా బామ్మరిది హరీషో. అయ్యా ఏతో వానస్తాడు బామ్మరిది.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నుండి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నుండి, ఎక్కడెళ్ళి పోయినావు హరీషు, నీ జ్ఞాపకాలు మరవాలేమో హరీషు, నీ జ్ఞాపకాలు మరవాలేమో హరీషు.
అయ్యా ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన అందరినీ వాసినావా, అడవిలిల్లు కట్టినావా, దండల్లా ఇల్లు కట్టి బాంధవులా వాసినావా, పైలాము అన్నాడు బాంబరిది. అయ్యా ప్రాణాలు వదిలినాడు హరీషో.
తోడుగా మాతో నుండి, నీడగా మాతో నుండి, తోడుగా మాతో నుండి, నీడగా మాతో నుండి, ఎక్కడెళ్ళి పోయినావో హరీషు. నీ జ్ఞాపకాలు మరవాలేమో హరీషు, నీ జ్ఞాపకాలు మరవాలేమో బామర్ది.
ఇలా చక్కని గల్లా హరీష్ లేడని ఇలా ఇద్దరు బావలు ఉన్నప్పటికీ పేరాది.